ముందుగా గురువు గారికి ప్రణామాలు చెప్తూనే అసలు నాకు భయంగా ఉంది, ఏం మాట్లాడాలో అసలు. నా అంతరంగంలో వేధిస్తున్నటువంటి అనేక రకాలైనటువంటి ప్రశ్నలు ఉన్నాయి. మనువు అనే అతను మనుధర్మశాస్త్రాన్ని రచించి ఈ ప్రజానీకానికి మేలు చేశాడా, కీడు చేశాడా?
మనువు అనే ఒక ధర్మమూర్తి.
ఓం శ్రీమాత్రే నమః.
ధర్మం అనేది అందరికీ సమంగా ఉండాలి, కానీ నా దృష్టిలో లేవేమో అనిపిస్తుంది. సమాజంలో కొంతమంది వెలివేయబడుతున్నారు. ఆ విధంగా వెలివేయబడ్డాళ్ళలో నేను కూడా ఒకటి. అంటే వెలివేయటం అంటే ఏంటో నాకు తెలుసు. నాకు ఆ బాధ తెలిసినప్పుడు నా పక్కన ఇంకోటి బాధపడుతుంటే నేను చూస్తూ ఎట్లా ఊరుకోవాలి?
మానవుని యొక్క పరిజ్ఞానం, మానవుని యొక్క ఆలోచన విధానం, తన యొక్క ఉన్నతి ఎంతవరకు తను అంతే ఆలోచించగలగాలి. ఎంత
ఓం శ్రీమాత్రే నమః.
ఇక్కడ నాకు కొంచెం మనస్తృప్తిగా ఉంది. ఈ బ్రాహ్మణులకే మడి ఆచారం, శాస్త్రం, సంపద ఎందుకు వచ్చినాయి? ఆ పందిని ఒకడే మేపాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఆ చర్మాన్ని కడిగి చేలు చెప్పులు కుట్టే అవసరం వాడికి ఎందుకు వచ్చింది? అక్కడ ఉన్నటువంటి మడి ఆచారం అనేదేమో ఆ శాస్త్రం నీకే ఎందుకు అబ్బాలి? ఇక్కడ అన్ని అవకాశాలు అందిపుచ్చుకుని నువ్వు వీడిని ఎందుకు ఇక్కడ దూరం చేయాలి?
ఇది సుదీర్ఘమైన కొన్ని వేల సంవత్సరాల జీవన ప్రయాణం, నిన్న మొన్న జరిగింది కాదు.
ఓం శ్రీమాత్రే నమః.
అంటే వీళ్ళన్నీ స్వయంగా వాళ్ళు ఏర్పరచుకున్నాయి అంటారా మీరు చెప్పేయండి?
నూటికి కోటి పాళ్ళు సత్యం.
ఈ విషయంలో నేను ఒప్పుకోలేను గురుజీ. ఖచ్చితంగా నేను ఈ విషయంలో కొంచెం మీతో ఏకీభవించలేను. శాస్త్రాలు బోధించేటువంటి ప్రవచనకర్తలు కూడా మీరు అదే తినాలి, మీరు అది తింటేనే మీకు ఆ శక్తి వస్తుంది, మీరు ఆ పనులు చేయగలుగుతారు, మీరు అట్లా చేస్తారని.
మూర్తుల యొక్క అకుంఠితమైన బుద్ధి.
ఓం శ్రీమాత్రే నమః.
ఇప్పుడు పతంజలి యోగ శాస్త్రం అనేది చదివే అవకాశం ఆ అభాగ్యులకు దక్కితే కదా.
యుగంలో మీరు అన్నట్టుగా ఎప్పుడైతే విదేశీయులు ఈ దేశంలోకి వచ్చిన తర్వాత ఇటువంటివి చాలా జరిగాయి. నేను ఏకీభవిస్తాను.
ఓం శ్రీమాత్రే నమః.
గురుజీ, ఫైనల్గా అంటే అంతిమంగా మీ ప్రయాణం ఎక్కడికి తీసుకుపోదలుచుకున్నారు?
నా ఊపిరి ఉన్నంత వరకు నేను బ్రతికినన్నాళ్ళు.
ఓం శ్రీమాత్రే నమః.